సిద్ధు, ఈరోజు సార్ కొట్టడానికి కారణం సందీప్ గాడేరా.
ఎందుకురా?
ఆడు సార్ అడగక ముందు క్లాస్ వర్క్స్, హోంవర్క్స్ అడుగుతుండు.
అవునరా. అరే సందీప్, అరే, అరే.
ఆయనకి ఈరోజు మంచి క్లాస్ ఇద్దాం రా.
క్లాస్ ఇద్దాం రా మంచిగా.
ఇటు రారా.
ఇటు రారా.
నిలబడు. ఎందుకురా సార్ అడగక ముందు హోంవర్క్స్ అడుగుతున్నావు, క్లాస్ వర్క్స్ పెడుతున్నావు ఉందా?
అవునరా, ఏమో నీ రుబాబారా? సార్ అడగక ముందు చెప్పినా అనుకో చూడు.
అరే, మీరు రాయలేదని నాకేం తెలుసురా?
రుబాబా నీ? రుమాలు రే.
ఎందుకు ఇట్లా కూర్చున్నారు? మీ ప్లేస్లో కూర్చోపోండి. అమ్మ, నువ్వు ఎందుకు ఇట్లా పండుకున్నావు?
సార్, నేను పడుకోలేదు సార్, బాయ్స్ అందరు కొట్టుకుంటున్నారని చెవులు కిందికి మూసుకున్నా.
సందీప్, అరే, నేను కొట్టినా సార్కి చెప్పినావు అనుకో, ఇంకోసారి కొట్టినా సార్కి చెప్పినావు అనుకో, బయటకు పోయినాక కుక్కను కొట్టినట్టు కొడతారు రే.
నాకు ఎవరెవరు కొట్టుకుండ్రు? ఇగో సిద్ధన్న, సందీప్, సిద్ధన్న సందీప్ అన్న కొట్టింది సార్. అవును సందీప్, సిద్ధు నిన్ను కొట్టిందా?
ఎవరు కొట్టలేదు సార్.
సిద్ధన్న కొట్టింది కదా, కొట్టలేనని ఎందుకన్నా?
ఉట్టిగానే రా.
కొట్టినప్పుడు నువ్వెందుకు కొట్టలేవు?
వాడు 10 కొట్టినప్పుడు నేను ఒకటైనా కొడుతుంటుండా. అట్లా కొట్లాడితే గొడవలు అవుతాయిరా. నాకు సండే స్కూల్ చెప్తారా, మీకు ఎవరైనా కొడితే కొట్టద్దని. కానీ అందుకనే కొట్టలేను.
పిల్లలు, నేను ఒక క్వశ్చన్ అడుగుతా, ఆన్సర్ చెప్పాలి. భారతదేశంలో ఇండియా ఎక్కడుంది? ఉంది సార్.
ముంబైలో ఉన్నది సార్.
ఢిల్లీలో ఉన్నది సార్.
అరే, ఢిల్లీలో కాదురా, ముంబైలో ఉన్నదిరా.
బొంబాయిలో లేదే, ఢిల్లీలో ఉంది. నీకేం తెలుసే? నీకేం తెలుసే? నీకేం తెలుసే?
బొంబాయిలో లేదు.
ఢిల్లీలో ఉంది, బొంబాయిలో లేదే.
ఆగండి, ఆగండి, ఎక్కడుందో నేనే చెప్తా తర్వాత. I don't know అంటే తెలుగులో ఏంటిది?
నాకు తెలియదు సార్.
అడుగుదానా? క్వశ్చన్ ఏంటిదంటే కొండంగని ఇంగ్లీష్లో ఏమంటారు?
డాంకీ.
తెలుసుకొని రండి. కొండంగని ఇంగ్లీష్లో ఏమంటారు? మీకు తెలిస్తే కామెంట్ చేయండి. స్నాక్స్ ఏమన్నా తెచ్చుకుంటే తినండి.
Okay sir. Snacks తిందాం రా.
దిలీప్ గారు, నేను స్నాక్స్ తెచ్చుకోలేను, కొన్ని ఇస్తావారా?
అరే పోరే పో, నాకే సరిపోరా. సిద్ధు, ఈరోజు స్నాక్స్ తెచ్చుకోలేవారా?
ఈరోజు తెచ్చుకోలేనురా నేను.
నేను ఇస్తారా? తీసుకో.
నీకు కొట్టిండు కదా, ఎందుకు ఇస్తున్నారా? ఇయ్యకు, ఇయ్యకు.
ఏం కాదురా, మనోడే కదా.
అరే, నేను ఇప్పటిదాకా కొట్టినా కదరా, నువ్వెందుకు ఇచ్చినవురా? నేను నీతో స్నేహం చేసిన కానీ వాడే ఇయ్యలేరా, నువ్వెందుకు ఇచ్చినవురా?
నువ్వు నా ఫ్రెండ్ రా, కొట్టినంత మాత్రం నువ్వు నా ఫ్రెండ్ కాకుండా పోతావా? బైబిల్ ఒకటి ఉంటుందిరా, నీ శత్రువుని ప్రేమించు. నువ్వు నాకు శత్రువు కాదురా, మిత్రువు. చూడు సిద్ధు, జీవితంలో స్నేహం అనేది దేవుడు ఇచ్చిన గొప్ప వరం. కొన్ని కొన్ని మనం చేసే ఆటల వల్ల, మాటల వల్ల కొన్ని గెలుపు కన్నా క్షమాపణ గొప్పది. నువ్వు నన్ను కొట్టినా నిన్ను నేను కొట్టగా చేతగా కాదురా, నిన్ను నేను క్షమించానురా. క్షమించడం వల్ల శాంతి వస్తుంది, దాంతో దేవుడు సంతోషిస్తాడు. అందుకని నిన్ను కొట్టలేనురా. నేను ఏది చేసినా దేవుని కోసం చేస్తా. దేవుడు సంతోషించాలి, దేవునికి నచ్చాలి.
నిజమేరా నువ్వు చెప్పింది. కొట్లాడడం వల్ల ఫ్రెండ్స్ పోతారు కానీ ఫ్రెండ్స్ రారురా మళ్ళీ. సరేరా, నిన్ను కొట్టినందుకు నన్ను క్షమించురా.
అరే, నేను ఎప్పుడో క్షమించేసిండ్రా.
సరేరా, ఇప్పటి నుంచి మనం ఇద్దరం ఫ్రెండ్స్ ఉందాం.
అరే, మనమిద్దరం కాదురా, అందరం రా.
సరేరా, అందరా.
ఈ వీడియో చూసిన అందరికీ, మా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.